Lower punch. Lower punch. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. Okay, side punch. 1,
Next.
5, 6, 7, 8, 9, 10. Okay, right leg close. Right. చాలు.
Okay.
ఒకసారి మాస్టర్ని డ్రెస్ వేసుకోమని చెప్పు.
ఉండు బాయ్, వీడియోలో పడినావులే బాయ్, అందుకే స్వామి ఉండు బాయ్ అంటండా. పార్కు డైలీ వాకింగ్కి వస్తున్న మా బామర్ది. సార్ నమస్తే సార్.
నమస్తే సార్. ఏం సార్ వీడియో తీస్తున్నారు?
అవును సార్, ఆ కరాటే పిల్లలను తీసినాను, తర్వాత పార్కు పోతాను, వాటర్, దాంతోపాటు ఈ మూడు వీడియోలు కలిపి మనకు ఇంకొకరికి ఆదర్శం అంతే.
నలుగురు వస్తారని.
అంటే ఆయనకు వస్తుంది కదా. Good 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 good.